పెద్దలందరూ కూడా చెప్పారు. మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టాలు పోరాటాలు ఏం కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూస్తే కూడా దాదాపు అధికారంలోకి వచ్చేదానికి మనకి దాదాపు పది సంవత్సరాలు పట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం కానీ, రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కానీ, పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎన్నికలు కానీ, అంటే దాదాపు పది సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కష్టాలు పడ్డాం, పోరాటాలు చేశాం, అన్ని చేశాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా జరిగింది. అయితే జగన్ ఓడిపోయిన తర్వాత కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగనన్న ఈ రాష్ట్రంలో ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి జరగాలని ఆలోచన చేయడంలో ఒక చిన్న, అంటే ఒక పెద్ద లార్జర్ చూసినప్పుడు ఒక్కొక్కసారి మనం కూడా కదా బాగుండాలి అనుకొని ఈ రాష్ట్రంలో కొంచెం కార్యకర్తలు బాధపడటం, మమ్మల్ని పట్టించుకోలేదు, లేదంటే కొద్దిగా అనేది రాష్ట్రంలో జరిగిన మాట వాస్తవం. కానీ అందరూ కూడా మనందరూ కూడా అది ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను హామీలు ఇచ్చాను, ప్రతి హామీ నిలబెట్టుకోవాలని, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా ఇది లేదు ఎగ్గొట్టకూడదు అని చెప్పి అందులో భాగంగా రెండు కోట్ల రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పేదలకు అందించడంలో భాగంగా కార్యకర్తల పనుల్లో బిల్లులు రాలేదనో, సర్లే మనోళ్ళే కదా అక్కడక్కడ లేట్ అయినా కూడా సర్దుకుంటారని ఒక చిన్న దీంతో లక్షల మంది ప్రజలు బాగుండాలా, మన పేదవాళ్ళకి మాట ఇచ్చామని ఒక కార్యక్రమంలో భాగంగా కూడా ఒక చిన్న పొరపాటు జరగడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుంటున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడతా ఉన్నా, ఎన్ని చేస్తున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఉన్నాము, మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రి చేసేదాకా నిద్రపోమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కుతున్న ప్రతి కార్యకర్తకు కూడా, ప్రతి నాయకుడు కూడా. ఎందుకంటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉంటారు పోతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకొని చూసుకుని ముందు కనిపిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమి చేయలేరని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు.
ఈ రోజు జగన్ చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు మనం అధికారంలో కోల్పోయిన తర్వాత ప్రతి కార్యకర్తలు పడుతున్న కష్టం, ఎవరి మీదైతే కేసులు పెడుతున్నారో మీరే ఒక పుస్తకం రాసుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిన తర్వాత దాన్ని అమలు పరుస్తానని మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, మేము రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మీ అందరి ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఏదైతే ఈ రోజు ప్రజలు కోరుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు సంక్షేమం వచ్చేది. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా మాకు అన్ని జరుగుతా ఉన్నాయి, ఈ రోజు మేము ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళందరి ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిన తర్వాత మీరు రాసింది రెడ్ బుక్ అయితే రాయబోయేది బ్లడ్ బుక్ అని మాత్రం వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి పడ్డవాడంతా చెడ్డవాడు కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర చూసుకుంటే ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నాం కన్నా ఎలా బతికేమన్న వాడినే చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది తప్ప నలభై యాభై సంవత్సరాలు నేను రాజ్యమేలాను, నేను రాజు అన్న వాళ్ళ చరిత్ర గుర్తు పెట్టుకోవాలా? చరిత్ర గుర్తు పెట్టుకుంది వీరుడు, వీర మరణం పొందిన వాడిని, ఎలా బతికేమన్న వాడిని మాత్రమే. అది జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలైన మాత్రమే చరిత్ర గుర్తు పెట్టుకుంటానని మాత్రం తెలియజేస్తున్నా. ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నా, మేం గెలిచాం మేం గెలిచామని ఈ రోజు కూడా చెప్తున్నా, వీరుడు లాగా ఒకడే గుండెని ఛాతీ ముందుకు వచ్చి ఒకడే పోరాడిన వాడు జగన్మోహన్ రెడ్డి అయితే కట్టకట్టుకొని వచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసుకుని వీరు వీరుగా చెప్పుకుంటున్నారు. ఎస్, మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు, దొంగ హామీల ద్వారా ఇచ్చారు, ఎస్ గెలిచారు, దానికి కాదని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాల్సింది, మనం కూడా నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నాం. మనమే ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్ రికార్డ్ ఎప్పుడు కూడా పొత్తులతోనో మోసాలతోనో నువ్వు గెలిచావు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా వీరుడిలాగే ఓడిపోయాడు, కానీ మోసం చేసి మాత్రం కాదని మాత్రం తెలియజేస్తా ఉన్నాం.
బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.
Hi Nellore, please subscribe to N three T V.